బీజేపీ నేత సీఎం రమేష్కు సంబంధించి మరో భారీ కుంభకోణం బయటపడింది. సినీ నటుడు హీరో వేణు సీఎం రమేష్కు వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ స్కామ్ 450 కోట్ల రూపాయలకు విలువైనదిగా చెబుతూ ఉన్నారు. లోతుగా సిబిఐతో దర్యాప్తు చేస్తే 1000 కోట్లకు పైగా ఈ స్కామ్ ఉంటుందని కూడా వేణు తరఫున న్యాయవాది చెబుతూ ఉన్నారు. ఇప్పటికే సీఎం రమేష్ బీజేపీలో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి 30 కోట్ల రూపాయల ఎన్నికల బాండ్లు ఇవ్వడం ద్వారా పెద్ద వివాదంలో చిక్కుకున్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ను నిర్వీర్యం చేసేందుకు మోడీ ప్రయత్నిస్తుంటే ఈయన మాత్రం కాంగ్రెస్ పార్టీని గట్టెక్కించేలాగా నిధులు ఇవ్వడం పైన ఇప్పటికే దుమారం రేగుతోంది. ఆయన కూటమి తరఫున ఏపీలో అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. ఈ తరుణంలోనే సీఎం రమేష్కు సంబంధించిన వ్యవహారాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సీనియర్ నటుడు వేణుకు సంబంధించిన, వేణు కుటుంబానికి సంబంధించిన పీసీఎల్ జాయింట్ వెంచర్లో సీఎం రమేష్ మోసానికి పాల్పడినట్టుగా చెప్తున్నారు. ఫోర్జరీ సంతకాలతో డాక్యుమెంట్లను సృష్టించి 450 కోట్ల రూపాయల విలువైన కుంభకోణానికి సీఎం రమేష్ పాల్పడ్డారని వేణు తరఫున న్యాయవాది కావూరి భాస్కర్ రావు జూబ్లీహిల్స్ పోలీసుల ముందు వాంగ్మూలం ఇచ్చారు. దాదాపు అరగంట పాటు క్రైమ్ ఏసీ ఈ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. లోతుగా దర్యాప్తు చేస్తే ఈ కుంభకోణం 450 కోట్లు కాదు, 1000 కోట్లకు పైగా ఉంటుందని కూడా న్యాయవాది కావూరి భాస్కర్ రావు చెబుతూ ఉన్నారు. దీనిపైన ఇప్పుడు ఈ కేసునైతే హైదరాబాద్ క్రైమ్ బ్రాంచ్ ఇప్పుడు దర్యాప్తు చేస్తుంది. సీఎం రమేష్ మాత్రం దీనిపైన ఇంకా ఇప్పటికీ స్పందించలేదు. సో ఈ వ్యవహారం కూడా బయటికి రావడం, ఎన్నికల నేపథ్యంలోనే బయటికి రావడంతో ఏపీలో పోటీ చేయాలి అనుకుంటున్న సీఎం రమేష్కు ఇదో పెద్ద ఇబ్బందిగా మారే అవకాశం అయితే కనిపిస్తోంది.